అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోతో మన ఛానల్లో భగవద్గీత వివరణము అనే శీర్షికతో భగవద్గీతను ప్రారంభించి ప్రతి శ్లోకానికి ప్రతి పదానికి అర్థం చెప్తూ ఆ శ్లోకం యొక్క వివరణ, అలాగే ఆ శ్లోకానికి సంబంధించిన కొన్ని విశేషాంశాలతో సావకాశంగా యథానుకూలంగా భగవద్గీతను పూర్తి చేయాలి అనే సంకల్పంతో ఈ శీర్షికకు శ్రీకారం చుడుతున్నాను. తప్పకుండా దీనికి మీ అందరి ఆశీస్సులు, ప్రోత్సాహము, సహకారము ఉండాలి, ఉంటాయి అని కోరుకుంటూ వీలైనంత ఎక్కువ మందికి ఈ వీడియోలు చేరువవడానికి మీరు తప్పకుండా వీడియోని లైక్ చేస్తూ షేర్ చేస్తారని కూడా కోరుకుంటున్నాను. అలాగే థంబ్నైల్లో నేపథ్యం అని ప్రత్యేకంగా సూచింపబడి ఉంది. ఈ నేపథ్యం అనే పదానికి అర్థమేమిటి, ఇలా ఎందుకు పెట్టబడింది అని వీడియో చివరిలో తప్పకుండా తెలుసుకుందాం. ఆలస్యం చేయకుండా వీడియోలోకి ప్రవేశిస్తే, మహాభారతంలో భీష్మ పర్వంలో ఉంటుంది భగవద్గీత. భగవద్గీతలో మొత్తం 18 అధ్యాయాలు. మనం కాస్త గమనిస్తే ప్రతి అధ్యాయం యొక్క పేరులోనూ యోగము అనే పదం ఉంటుంది. ఏమిటి యోగము అని ఆలోచిస్తే, ఉదాహరణకి మొదటి అధ్యాయం పేరే తీసుకుందాం, అర్జున విషాద యోగము. యోగము అంటే కలయిక అని అర్థం. ఎవరితో కలయిక, ఎవరి కలయిక అనే ప్రశ్నలకు సమాధానంగా పరమాత్మునితో కలయిక, జీవాత్ముని కలయిక. అంటే జీవాత్మ పరమాత్మను తెలుసుకోవడానికి, పరమాత్మను చేరుకోవడానికి మనకి సాధనంగా ఉపయోగపడేదే భగవద్గీత. భగవద్గీతను అర్థం చేసుకుని ఆచరణలో పెట్టగలిగితే జీవాత్మ పరమాత్మల యొక్క అభేదము అంటే అద్వైత స్థితిని అనుభూతి చెందగలుగుతాము అంటారు పెద్దలు. ఇది యోగ శబ్దానికి ఉన్న ప్రత్యేకత. అలాగే అధ్యాయాలను పలికేటప్పుడు మనం ప్రథమాధ్యాయ అని కొంతమంది, ప్రథమోధ్యాయ అని కొంతమంది అంటారు. ప్రతి అధ్యాయం కూడా ద్వితీయోధ్యాయ, ద్వితీయాధ్యాయ, తృతీయోధ్యాయ, తృతీయాధ్యాయ. రెండిటిలో ఏది సరి అయినది అనే అనుమానం కొంతమందికి ఉంటుంది. దీనికి సమాధానం ఏమిటంటే రెండూ సరి అయినవే. ప్రథమోధ్యాయ అని అనవచ్చు, ప్రథమాధ్యాయ అని కూడా అనవచ్చు. ప్రథమోధ్యాయ అన్నది ప్రథమ అధ్యాయ అని సంధి వల్ల ఏర్పడిన పదం, ప్రథమాధ్యాయ అన్నది సమాసం. కాబట్టి ఎలా పలికినా కూడా అది వ్యాకరణ సమ్మతమే. ఏ రకంగా అయినా సరే మనం పలుకవచ్చు. భగవద్గీతలో మొత్తం 701 శ్లోకాలు. ఈ 701 శ్లోకాలలో ధృతరాష్ట్రుడు మాట్లాడినది ఒకే ఒక్క శ్లోకం. ఆ శ్లోకంతోనే మనకి భగవద్గీత ప్రథమోధ్యాయం ప్రారంభమవుతుంది. శ్లోకం ఏమిటంటే, ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతా యుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత Sanjay. ఇది శ్లోకం. శ్లోకాన్ని విడదీస్తే ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాః యుయుత్సవః మామకాః పాండవాః చ ఏవ కిం అకుర్వత Sanjay. ఏమని అడుగుతున్నాడు ధృతరాష్ట్రుడు? ఎవరిని అడుగుతున్నాడు అంటే సంజయుడిని అడుగుతున్నాడు. ఈ సంజయుడు ఎప్పుడొచ్చాడు ధృతరాష్ట్రుడి దగ్గరికి? యుద్ధం ప్రారంభమయ్యి 10 రోజులు పూర్తయిపోతుంది అప్పటికి. 10వ రోజుకి అర్జునుని చేతిలో భీష్మాచార్యుల వారు పడగొట్టబడతారు. అక్కడితో యుద్ధంలో భీష్ముని అంకం ముగుస్తుంది. ఈ వార్త ధృతరాష్ట్రుడికి చెప్పాలి అని బయలుదేరతాడు సంజయుడు. సంజయుడికి యుద్ధంలో జరుగుతూ ఉన్న అన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయి. ఎలా తెలుస్తాయి అనంటే vyasa ల వారు ఇచ్చినటువంటి వరం వల్ల. భగవద్గీతను విన్నది ఎవరు అనంటే మొదటిది అర్జునుడు, ప్రత్యక్షంగా అర్జునుడికే చెప్తున్నాడు. తరువాత vyasa ల వారు విన్నారు. వ్యాసుని వరము చేత సంజయుడు యుద్ధంలో ఏమి జరుగుతూ ఉన్నా సరే అది నీకు తెలుస్తుంది అని యుద్ధానికంటే ముందు vyasa ల వారు సంజయునికి వరమిస్తారు. ఎందుకు ఇస్తారు ఆ వరము అంటే ధృతరాష్ట్రునికి ఎప్పటికప్పుడు విషయాలు చెప్పడానికి అనువుగా ఉండడం కోసం, వీలుగా ఉండడం కోసం సంజయునికి ఆ వరం ఇస్తారు. ఆ వరం ఇస్తూ నువ్వు యుద్ధంలో స్వేచ్ఛగా ఎక్కడైనా తిరగవచ్చు, నీ మీద ఎటువంటి శస్త్రములు అస్త్రములు పనిచేయవు, ఎక్కడైనా తిరుగాడవచ్చు, ఎవరు ఏమనుకుంటున్నారో నీకు తెలుస్తుంది, నీవు ఉన్న సంగతి మాత్రం వారెవరికి తెలియదు అని వ్యాసుడు ఇచ్చిన వరం వలన భగవద్గీతను అలాగే భగవద్గీత కంటే ముందు జరిగినటువంటి విషయాలను కూడా సంజయుడు తెలుసుకోగలడు. అలాగే ఇంకొకరు కూడా విన్నారు శ్రీకృష్ణ పరమాత్మ చెప్తూ ఉన్న భగవద్గీతను. ఎవరు అంటే అర్జునుని రథం మీద ఉన్న జెండాపై కపిరాజు. కపిరాజు అంటే హనుమత్ స్వామి. వీరు భగవద్గీతను విన్నారు అని చెప్తారు పెద్దలు. ఇప్పుడు సంజయుడు భీష్ముడు కూలిపోయాడు అనే విషయాన్ని ధృతరాష్ట్రునికి చెప్పడం కోసం వచ్చి ఆ విషయాన్ని చెప్పగానే అప్పుడు ధృతరాష్ట్రుడు ఇలా మాట్లాడటం మొదలుపెట్టాడు. ఏమని? ఇప్పుడు మనం శ్లోకం చెప్పుకున్నాం కదా, ఆ శ్లోక రూపంలో ఒక ప్రశ్నను అడిగాడు. ఏమడిగాడు ప్రశ్న? Sanjay, యుద్ధం చెయ్యాలి అనే కోరికతో ధర్మక్షేత్రమైన కురుక్షేత్రానికి చేరిన నావాళ్ళు అలాగే పాండవులు ఏమి చేశారో నాకు వివరంగా చెప్పు అని అడిగాడు ధృతరాష్ట్రుడు.
యుయుత్సవః అంటే యుద్ధము చేయాలి అనే కోరికతో ఉన్నవారు అని అర్థం. యోద్ధుం ఇచ్ఛా యుయుత్స, యుద్ధము చెయ్యాలి అనే కోరికని యుయుత్స అంటారు. ఆ కోరిక కలవారు యుయుత్సవః, యుద్ధము చేయాలనే కోరిక కలిగిన వారు. మనం సాధారణంగా వినే కొన్ని పదాలను, ఇలాంటి పదాలను మనం వింటాం. బుభుక్ష అంటే భోక్తుం ఇచ్ఛా బుభుక్ష, తినాలి అనే కోరిక ఎప్పుడు కలుగుతుంది? ఆకలిగా ఉన్నప్పుడు కలుగుతుంది. భోక్తుం ఇచ్ఛ బుభుక్ష, ఆ బుభుక్ష కలిగిన వారు బుభుక్షువు అని అంటాం. అలాగే పాతుం ఇచ్ఛ పిపాస, మంచినీళ్లు త్రాగాలి అనే కోరిక కలగడం అది పిపాస. పిపాస అంటే దాహము అని మనం అర్థం చెప్పుకుంటాం. పాతుం ఇచ్ఛ పిపాస, ఆ ఇచ్ఛ కలిగిన వారు పిపాసువు అని. అలా ఇక్కడ కౌరవులు పాండవులు ఎలా ఉన్నారు అంటే యుయుత్సవః, యుద్ధం చేయాలి అనే కోరికతో ఉన్నారు, అనే కోరికతో చేరారు. ఎక్కడికి చేరారు? ధర్మక్షేత్రే కురుక్షేత్రే, ధర్మక్షేత్రమైన కురుక్షేత్రమునందు వీరంతా కూడా సమవేతాహ చేరి ఉన్నారు. దేనికి చేరి ఉన్నారు? యుయుత్సవః, యుద్ధం చేయాలి అనే కోరికతో చేరి ఉన్నారు. బావుంది. మరి ధృతరాష్ట్రుడు ప్రశ్న ఇంత అసందర్భంగా అడిగాడేమిటి? యుద్ధం చేయాలి అనే కోరికతో అక్కడికి చేరిన వారు కిం అకుర్వత, ఏమి చేశారు అని అడిగాడు. యుద్ధం చేయాలి అనే కోరికతో చేరిన వారు యుద్ధమే చేస్తారు. ఏమి చేశారు అని ప్రశ్న అడగక్కర్లేదు కదా. ఒకవేళ అడగాలనుకుంటే ప్రశ్న ఎలా అడగచ్చు? ఆ యుద్ధంలో జరిగిన విశేషాలు ఏమిటో చెప్పు, వాళ్ళకి వీళ్ళకి మధ్య యుద్ధం ఎలా జరిగిందో చెప్పు అని అడగచ్చు. కానీ ధృతరాష్ట్రుడు ఏమడిగాడంటే, ఆ ధర్మక్షేత్రమైన కురుక్షేత్రానికి చేరుకున్న నావాళ్ళు పాండవులు ఏం చేశారు అని అడిగాడు. ఈ అడగడంలో ధృతరాష్ట్రుని యొక్క ఆలోచన ఏమిటంటే, అది ధర్మక్షేత్రం. ఎప్పుడైతే అది ధర్మక్షేత్రము అని ప్రస్తావన చేస్తున్నాడో ఆ క్షేత్రానికి, ఆ కురుక్షేత్రానికి చాలా గొప్ప ప్రాశస్త్యం ఉంది. అది ధర్మభూమి. అక్కడ అడుగు పెట్టగానే కౌరవులకేమైనా కాస్త ధర్మబుద్ధి కలిగి యుద్ధాన్ని ఏమైనా విరమింపచేసుకున్నారంటావా అనే ఆలోచన లేదు. పాండవులకు సహజంగా ఉన్నటువంటి దయ, ధర్మం పట్ల ఉన్నటువంటి నిష్ఠ, దీని చేత ఒక్కసారి ఆ ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో అడుగు పెట్టేసరికి పాండవులేమైనా వారి సహజ గుణాలను పొంది, శాంతి, దయ ఇలాంటివి పొంది యుద్ధ పరిస్థితుల్ని ఏమైనా మార్చారా అని సందేహం అన్నమాట. ఆ సందేహంతో ఇలా అడిగాడు. అలా అడిగితే అంతేకాదు, ఈ ధృతరాష్ట్రుడు అడగడంలో ఇంకొక అంశం కూడా మనకి స్ఫుటంగా తెలుస్తుంది. ఏమని అడిగాడు అంటే మామకాహ పాండవాశ్చ. మామకాహ అంటే నా వాళ్ళు, పాండవాహ పాండవులు. నా వాళ్ళు పాండవులు ఏమి చేశారు అని అడిగాడు. ఇక్కడే మనకి ధృతరాష్ట్రునిలో ఉన్నటువంటి పక్షపాత బుద్ధి స్పష్టంగా తెలుస్తుంది. అయితే ధృతరాష్ట్రుడు ఒకలా అడిగి ఉండాలి. ఏమని? కౌరవులు పాండవులు ఏమి చేశారు అని అడగాలి. అలా అడిగితే పక్షపాతము లేకుండా కేవలం తటస్థంగా తాను తెలుసుకోవాలి అనే కోరికతో అడుగుతున్నాడు అని అనుకుంటాం. కానీ నా వాళ్ళు పాండవులు అని అడిగాడు. అదేమిటది? కౌరవులే తన వాళ్ళు అవుతారా? పాండవులు తన వాళ్ళు అవ్వరా? అన్నదమ్ములు బిడ్డలే కదా, ఒకే వంశానికి చెందినవారు కదా, ఒకే రక్తం కదా. అప్పుడు ఇద్దరూ అయితే నా వాళ్లే అవ్వాలి, లేదా ఇద్దరూ పరాయి వాళ్ళు అయ్యి కౌరవులు పాండవులు వారి మధ్య ఏం జరిగింది అని అడగాలి. కానీ ఎప్పుడైతే మామకాహ పాండవాశ్చ అని అన్నాడో అప్పుడే అర్థమవుతోంది ఖచ్చితంగా కౌరవులు నా వాళ్ళు అని చెప్తూ పాండవులు పరాయి వాళ్ళు అని చెప్పకనే చెప్తున్నాడు ధృతరాష్ట్రుడు. ఈ ఆలోచన తనకి ఇప్పుడున్నది కాదు, ఎప్పటి నుంచో ఉంది, అందువలనే పరిస్థితులు ఇక్కడ దాకా వచ్చాయి అన్న విషయం కూడా పరోక్షంగా మనకు అర్థమవుతుంది. అయితే ధృతరాష్ట్రుడు పలికిన మొదటి శ్లోకంలోనే మనకి యుద్ధం యొక్క ఫలితం ఎలా ఉంటోంది అని కూడా చెప్పకనే చెప్పబడింది ధృతరాష్ట్రుని వాణిలో. ఎలాగా అంటే శ్లోకం యొక్క ప్రారంభము ధర్మ, మొదటి రెండు అక్షరాలు ధర్మమైతే ఆఖరి రెండు అక్షరాలు కిమకుర్వత Sanjay అన్నప్పుడు జయ, చివరి రెండు అక్షరాలు జయ. మొదటి రెండు అక్షరాలు ధర్మ, చివరి రెండు అక్షరాలు జయ, రెండూ కలిపితే ధర్మ జయ అంటే యుద్ధంలో ధర్మమే జయింపబోతోంది, ధర్మమే గెలుస్తుంది అనే విషయము ధృతరాష్ట్రుని మాటలలో మొదటి మాటలలోనే చాలా స్పష్టంగా అర్థమవుతోంది, తెలుస్తోంది అని. ఇది శ్లోకం. శ్లోకాన్ని మరొక్కసారి చూద్దాం. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతా యుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత Sanjay. దానికి సమాధానం సంజయుడు ఏం చెప్తున్నాడంటే, Sanjay ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. శ్లోకాన్ని ఇలా విడదీయాలి. దృష్ట్వా తు పాండవ అనీకం వ్యూఢం దుర్యోధనః తదా ఆచార్యం ఉపసంగమ్య రాజా వచనం అబ్రవీత్. సంజయుడు ఏం చెప్తున్నాడంటే, తదా అప్పుడు రాజా దుర్యోధనః రాజైన దుర్యోధనుడు వ్యూఢం పాండవానీకం దృష్ట్వా, వ్యూఢం అంటే వ్యూహాత్మకంగా ఉన్నటువంటి పాండవ అనీకం దృష్ట్వా, పాండవుల యొక్క అనీకము అంటే సేన అని అర్థం. వ్యూహాత్మకంగా రచింపబడి సిద్ధంగా ఉన్న పాండవుల యొక్క సైన్యాన్ని చూసి దుర్యోధనుడు ఏం చేశాడట? ఆచార్యం ఉపసంగమ్య, ఆచార్యుడు అంటే గురువు, గురువైన ద్రోణాచార్యుల వద్దకు ఉపసంగమ్య వెళ్ళి సమీపించి వచనం అబ్రవీత్ ఇలా మాట్లాడాడు అని సంజయుడు చెప్తున్నాడు. ఏమి జరిగింది అని ధృతరాష్ట్రుడు అడిగితే అప్పుడు సమాధానంగా సంజయుడు ఇక్కడ సంజయుని మాటల్లో నిష్పక్షపాతంగా జరిగింది జరిగినట్లుగానే చెప్తున్నాడు అని మనకు అర్థం కావడం కోసం ఇక్కడ ఒక పదం ఉపయోగపడుతుంది. ఏమిటి అంటే రాజా దుర్యోధన అని మొదలుపెట్టాడే కానీ ధృతరాష్ట్రునిలాగా నా వాళ్ళు పాండవులు అని ఈ పక్షపాత బుద్ధితో మొదలుపెట్టల. రాజైన దుర్యోధనుడు ఏం చేశాడు? వ్యూహాత్మకంగా రచింపబడి ఉన్న పాండవ సేనను చూసి గురువైన ద్రోణాచార్యుణ్ణి సమీపించి ఇలా మాట్లాడాడు అని సంజయుడు చెప్పాడు. ప్రతిరోజు కూడా రెండు సైన్యాలు ఒక వ్యూహాన్ని పన్నుతాయి. ఏదో ఒక వ్యూహం అంటే ఒక చక్ర వ్యూహమా, లేదా ఒక పద్మ వ్యూహమా, ఒక గరుడ వ్యూహమా, ఇలా ప్రతిరోజు కూడా యుద్ధం వ్యూహాత్మకంగా ఉంటుంది. అలా మొదటి రోజు పాండవుల వ్యూహం వజ్రవ్యూహం, కౌరవుల వ్యూహం సర్వతోముఖ వ్యూహం. మొదటి రోజు సేన వారి సేన వజ్రవ్యూహంతో ఉంది పాండవుల సేన, అలాగే కౌరవుల సేన సర్వతోముఖ వ్యూహంతో ఉంది. ఇలా ఉన్నటువంటి సైన్యాలలో అవతల సైన్యం చూసి, పాండవుల సైన్యం చూసి దుర్యోధనుడు ఒకంత ఆశ్చర్యము పడ్డాడు, ఒకంత భయాన్ని పొందాడు. గురువైన ద్రోణాచార్యుల దగ్గరికి వెళ్ళి మాట్లాడడం మొదలుపెట్టాడు. ఇటువైపు అంటే కౌరవుల వైపు 11 అక్షౌహిణుల సేన, పాండవుల వైపు 7 అక్షౌహిణుల సేన ఉంది. అక్షౌహిణి అంటే 21,870 రథాలు, 21,870 గజములు, అలాగే 65,610 అశ్వదళము, 1,09,350 కాల్బలము. ఇది ఒక అక్షౌహిణి సేన అంటే. ఇలాంటివే 7 రెట్లయితే అది పాండవ సైన్యం, ఇలాంటిదే అక్షౌహిణి సేన 11 రెట్లయితే అది కౌరవుల సైన్యం. మొత్తం 18 అక్షౌహిణుల సేన యుద్ధంలో పాల్గొంది. ఆ తరువాత సంజయుడు ధృతరాష్ట్రుడు ఆచార్యునితో అంటే ద్రోణాచార్యులతో ఏం మాట్లాడాడు అనే విషయాలని తరువాతి భాగంలో మనం తెలుసుకుందాం. ఇప్పుడు వీడియో మొదట్లో చెప్పుకున్నట్లుగా నేపథ్యం అని థంబ్నెయిల్లో ఎందుకు ఉంచబడింది అని అంటే, భగవద్గీత అంటే భగవంతుడు చెప్పిన గీత అని అర్థం. మరి ఈ భగవంతుని మాటలు ఎక్కడ మొదలవుతున్నాయి? శ్రీ భగవానువాచ అని 2వ అధ్యాయంలో 11వ శ్లోకం నుంచి ప్రారంభమవుతుంది. అప్పటి వరకు వీరు మాట్లాడుకున్నదే ఉంటుంది కానీ భగవంతుని మాటలు, ఉపదేశము ఇంకా ప్రారంభింపబడదు. అందువలన 2వ అధ్యాయం 11వ శ్లోకం నుంచి అసలైన భగవద్గీత ప్రారంభమవుతుంది. ఇది దాని నేపథ్యం అన్నమాట. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సాహిత్యాంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.